నమస్తే, welcome to I N B news. Vande Mataram గీతం రచనకు నూట యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా పురస్కరించుకుని దేశమంతా వేడుకల వాతావరణం నెలకొంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపులో భాగంగా ఈ వేడుకల్లో దేశవ్యాప్తంగా ప్రజలు ఉత్సాహంగా పాల్గొన్నారు. ఇదే నేపథ్యంలో లక్షెట్టిపేట పట్టణంలోని గాంధీ చౌక్ లో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు రఘునాథ్ వెరబెల్లి ఆధ్వర్యంలో ఘనంగా కార్యక్రమం జరిగింది. స్థానిక పాఠశాలల విద్యార్థులు, ఉపాధ్యాయులు, వ్యాపారవేత్తలు మరియు ప్రజలు పెద్ద సంఖ్యలో హాజరై సామూహికంగా వందే మాతరం గీతాన్ని ఆలపించారు. జాతీయ గీతం మారుమ్రోగడంతో ప్రాంగణమంతా దేశభక్తి జెండాలతో అలరించారు. పాల్గొన్న ప్రజల్లో దేశ ప్రేమ ప్రతిధ్వనించాయి. కార్యక్రమం ముగింపులో దేశం పట్ల ఐక్యత స్ఫూర్తిని నింపుతూ అందరూ వందే మాతరం నినాదాలతో ప్రాంగణం మారుమ్రోగించారు. కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు వీరమల్ల హరిగోపాలరావు, మండల అధ్యక్షులు హేమంత్ రెడ్డి, మాజీ జడ్పీటీసీ ముత్తే సత్తయ్య, జిల్లా కోశాధికారి రమేష్ చంద్ జైన్, పట్టణ ప్రధాన కార్యదర్శి సామ వెంకటరమణ, మండల ప్రధాన కార్యదర్శి మంద రాజేందర్, సీనియర్ నాయకులు నరేష్ చంద్ జైన్, గుండా ప్రభాకర్, నాయకులు, వ్యాపారస్తులు, మున్సిపాలిటీ ప్రజలు పాల్గొన్నారు.
గాంధీ చౌక్ ప్రోగ్రామ్ ఉన్నది. వస్తా, ఓకే.
ఈరోజు లక్షెట్పేట్ పట్టణంలో సామూహిక వందే మాతర గీత ఆలాపనకు వచ్చిన విద్యార్థులు, వివిధ స్కూల్స్ నుంచి వచ్చిన ఉపాధ్యాయులు, స్కూల్ యాజమాన్యం, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి, వ్యాపారస్తులకు, బీజేపీ నాయకులకు, ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారం. వందే మాతరం ఈ గీతము రచించి నూట యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు సామూహికంగా వందే మాతర గీత ఆలాపన కార్యక్రమాన్ని దేశమంతటా కూడా జరుపుకోవాలని వారు పిలుపునియడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు మనం ఇక్కడ లక్షెట్పేట్ పట్టణంలో ఈ కార్యక్రమాన్ని జరుపుకున్నాం. వందే మాతరం గీతం ఎవరు రచించారు? బంకిం, మళ్ళొకసారి చెప్పు. వందే మాతరం గీతాన్ని బంకిం చంద్ర చటర్జీ గారు రచించారు. రచించి నూట యాభై సంవత్సరాలు నూట యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మనం అందరం కూడా సామూహికంగా ఈ గీతం పాడుకున్నాం. ఇవాళ ఈ వందే మాతరం గీతము స్వాతంత్ర ఉద్యమం సమయంలో ప్రతి ఒక్కరి నోట వందే మాతర గీతమే ఉంటుండే. ఎందుకంటే బ్రిటిషర్స్ వందే మాతరం అంటే భయపడుతుండే. వందే మాతర గీతాన్ని అప్పట్లో బ్యాన్ కూడా పెట్టడం జరిగింది. పబ్లిక్ ప్లేసెస్ లా వందే మాతరం అని వాడితే, ఎందుకంటే స్వాతంత్ర ఉద్యమానికి అక్కడ స్ఫూర్తి నింపడానికి అప్పుడు ఈ రెండు పదాలే వందే మాతరం అని ఉద్యమకారులు అనేక సార్లు పిలుపునిస్తుండే. దాన్ని స్ఫూర్తిగా తీసుకొని స్వాతంత్ర ఉద్యమం నడిచింది. వందే మాతరం అనే శబ్దం, ఆ పదాలు, ఆ రెండు పదాలు చాలా మంది స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్న మహనీయులను ఉరిదీసే సమయంలో కూడా వాళ్ళు చిట్ట చివరిగా మాట్లాడిన పదాలు వందే మాతరం. అటువంటి వందే మాతర గీతాన్ని మనం అందరం ఈరోజు గుర్తుకు తెచ్చుకొని వందే మాతరం యొక్క దాంట్లో స్వాతంత్ర సమరంలో ఎవరైతే పాల్గొన్నారో వాళ్ళందరినీ కూడా మనము అప్పుడు అమరులైన వాళ్ళందరినీ కూడా మనం గుర్తుకు తెచ్చుకోవాలి, వాళ్ళని స్ఫూర్తిగా తీసుకోవాలి. వాళ్ళు అప్పుడు స్వాతంత్రం కొరకు కొట్లాడేది. మనం అందరం ఇవాళ ఇవన్నీ కూడా మనం ఇవన్నీ ఇవాళ ఎంజాయ్ చేస్తున్నాము. ఈ స్వేచ్ఛ ఇవన్నీ మనకు ఉన్నాయంటే ఎంతో మంది మహనీయుల యొక్క బలిదానం వల్ల మనం అందరం కూడా ఇవాళ ఇది జరుపుకుంటున్నాం.
మనం అందరం కూడా గతంని మర్చిపోవద్దు, మన చరిత్రను మర్చిపోవద్దు. మన చరిత్రను గుర్తుకు తెచ్చుకుంటూ రాబోయే రోజులలో మనం అందరం కూడా ఈ దేశ నిర్మాణంలో భాగస్వామ్యం కావాలి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు రెండు వేల నలభై ఏడుల రెండు వేల నలభై ఏడు కల్లా ప్రపంచంలోనే భారతదేశాన్ని ఒక నంబర్ వన్ దేశంగా తయారు చేయాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు పిలుపునిచ్చారు. దాంట్లో మనం అందరం కూడా ఆత్మ నిర్భర్ భారత్ దాంట్లో ముఖ్యంగా పిల్లలు మీరందరూ కూడా భవిష్యత్, ఈ దేశం యొక్క భవిష్యత్ మీరే కనుక మనం అందరం కూడా ఈ భారతదేశ ఆత్మ నిర్భర్ భారత్ లో భాగస్వామ్యం కావాలి. మనం అందరం కూడా వందే మాతరాన్ని స్ఫూర్తిగా తీసుకొని ముందుకు వెళ్లాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతూ, మీరందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చి స్కూల్ పిల్లలు, వ్యాపారస్తులు, టీచర్స్, బీజేపీ నాయకులు, కార్యకర్తలకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. భారత్ మాతాకి.